Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఘనంగా ప్రజాపాలన దినోత్సవ వేడుకలు. పెద్దశంకరంపేట ప్రతినిధి శ్రవణ్ కుమార్. సెప్టెంబర్ 17 మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ పలు కార్యాలయాల్లో ప్రభుత్వ ప్రజాపాలనా దినోత్సవం పురస్కరించుకుని జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. రాష్ట్రంలో 17వ తారీఖు నుండి వారం రోజుల పాటు ప్రజాపాలన కార్యక్రమం జరుగుతుంది. పెద్దశంకరంపేట గ్రామ పంచాయతీ సెక్రటరీ వెంకట్రాములు మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమంలో రేషన్ షాప్ డీలర్ల ద్వారా అర్హులైన మహిళలకు గృహజ్యోతి పథకం ద్వారా 500కి సబ్సిడీ సిలిండర్ పత్రాలను పంపిణీ చేయబడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో శంకరంపేట గ్రామ పంచాయతీ సెక్రటరీ వెంకట్రాములు, పార్టీ సీనియర్ నాయకులు సురేందర్ రెడ్డి పటేల్, అలుగుల సత్యనారాయణ, విగ్రహం వేణుగోపాల్ గౌడ్, ఆర్ఎన్ సంతోష్, సుభాష్ గౌడ్, సాకలి నారాయణ, లొద్దా లక్ష్మయ్య, నరసింహాచారి, పున్నయ్య, అంగన్వాడీ టీచర్లు సరళ, స్వరూప మరియు గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.